హాయ్, హలో, అందరికీ శరణార్థి. ఈరోజు మా ఒగ్గు కథ టీంతోని మేము మేడారం రావడం జరిగింది. ఆ సమ్మక్క సారక్క దివ్యాశీస్సులు అందరికీ ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. ఈరోజు మేడారంలో దర్శనం కంప్లీట్ అయింది. అందరికీ ఎల్లవేళలా సమ్మక్క సారక్క ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ మా ఒగ్గు కథ బృందం మరియు మమ్మల్ని యూట్యూబ్లో మరియు ఇన్స్టాలో సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి మా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటున్నాం.